అక్రమాలు చేయడానికి సిద్ధపడ్డ కెమిస్ట్రీ ఎక్స్పర్ట్స్ కి తెగ డిమాండ్ ఉందేమో. మహారాష్ట్ర పోలీసులు హైదరాబాద్ లో చేసిన ఆపరేషన్ యావత్ దేశాన్ని షాక్ గురి చేసింది. ఏకంగా డెకాయ్ ఆపరేషన్ చేసి అతిపెద్ద డ్రగ్స్ ముఠానే కాదు, ఏకంగా ఫ్యాక్టరీ గుట్టును రట్టు చేసేశారు. ఇందులో super hit web series Breaking Bad లో కెమిస్ట్రీ టీచర్ మాదిరిగా తానాజీ పండారి అనే కెమిస్ట్రీ ఎక్స్పర్ట్ ముఠాలో కీలక సభ్యుడు. ఇతనితో హైదరాబాద్ కు చెందిన శ్రీనివాస్ విజయ్ ఓలేటి అనే వ్యక్తి ఈ నెట్వర్క్ నడిపిస్తున్నాడు. మామూలుగా అయితే మార్కెట్ లో కిలో నాణ్యమైన మెఫెడ్రిన్ ధర కోటిన్నరకు పైగా ఉంటుంది. కానీ కేవలం యాభై లక్షలకే అమ్మి మధ్యవర్తులకు భారీ లాభాలు కలిగించేలా వ్యూహాత్మకంగా ఈ నెట్వర్క్ ను ఏర్పాటు చేశాడు విజయ్. వీరు తమ మనుషులు ఒకరిద్దరికి అమ్ముతారు, వాళ్ళు ఆ తర్వాత మరొకరికి, అక్కడి నుంచి మరొకరికి అమ్ముతారు. అంటే మెయిన్ సోర్స్ అనేది ఎవ్వరికీ తెలియదు. అలా ఇరవై మూడేళ్ల బంగ్లాదేశ్ యువతి కూడా ఈ కాలేజీ యువకులకు తన క్లయింట్స్ కు చాలా రోజులుగా ఈ మెఫెడ్రిన్ అమ్ముతుంది. ఆ సమయంలోనే అనుమానాస్పదంగా తిరుగుతున్న ఆమెను ముంబైలోని వాసాయి విరార్ పోలీసులు పట్టుకున్నారు. ఆమెను తనిఖీ చేయగా ఇరవై నాలుగు లక్షల విలువైన నూట ఐదు గ్రాముల మెఫెడ్రిన్ దొరికింది. దీంతో ఆమెను విచారించారు ముంబై పోలీసులు. ఆమెకు డ్రగ్స్ ఇచ్చిన రెహమాన్ షేక్ ను అరెస్టు చేశారు. అలా ఒక్కొక్కరిని అరెస్టు చేయగా కీలక డొంక కదిలింది. ఆ డొంకే చర్లపల్లి కంపెనీ. అక్కడి నుంచి వేల కోట్ల విలువైన డ్రగ్స్ దేశమంతా పాకుతున్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే నిజంగానే సదరు కంపెనీలో డ్రగ్స్ తయారీ జరుగుతుందా, ఎవరు తయారు చేస్తున్నారు, ఎవరు వెళ్తున్నారనేది ముందు తెలుసుకోవాలనుకున్నారు. ఎందుకంటే మొత్తం నెట్వర్క్ ను పట్టుకోవాలనేది ముంబై పోలీసుల ప్లాన్. అయితే తెలంగాణ పోలీసులకు తెలియకుండా ఈ ఆపరేషన్ చేయాలనుకున్నారు. అదే పని చేశారు. లారీ డ్రైవర్లు, క్లీనర్ల రూపంలో ముంబై పోలీసులు సదరు కంపెనీ దగ్గర రెక్కీ నిర్వహించారు. వాస్తవానికి ఆ కంపెనీకి బోర్డు ఉండదు, లోపల దొంగచాటుగా వ్యవహారాలు నడుపుతూ ఉంటారు. అదే క్రమంలో దూరం నుంచి ఏ రోజుకు ఆ రోజు కూలీలు మారుతున్నట్లు వీళ్ళ దగ్గర నుంచి గమనించారు. ఎందుకంటే ఆ కంపెనీలో ఏం జరుగుతుందో తెలుసుకుంటారనే ఉద్దేశంతో సిటీలోని దూర ప్రాంతాల నుంచి కూలీలను తీసుకుంటున్నారని గమనించారు. దీంతో రెండు మూడు సార్లు ఆ కూలీల అడ్డా దగ్గర ముంబైకి చెందిన కానిస్టేబుళ్లు మారు వేషంలో ఉన్నారు. సరిగ్గా ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై ఐదున ఓ కానిస్టేబుల్ కూలీల అడ్డా దగ్గర నిలబడ్డాడు. అతన్ని కూడా కూలీ అనుకున్న ఆ కంపెనీ ప్రతినిధి పనికి తీసుకెళ్లాడు. అంటే కానిస్టేబుల్ మారు వేషంలో ఎంటర్ అయిపోయాడు. ఇక కంపెనీలోకి అడుగు పెట్టాడు. అక్కడ పనిచేస్తున్నట్లు నటించి మొత్తం వివరాలు సేకరించడం మొదలు పెట్టాడు. అతనికి కెమికల్స్, డ్రగ్స్ పై అవగాహన కూడా ఉంది. కానీ ఈ విషయం బయటపడకుండా చూసుకున్నాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ సంస్థలో పనిచేసే అవకాశం ఆ కానిస్టేబుల్ కు దొరికింది. సదరు కానిస్టేబుల్ మొత్తం అక్కడ విషయాన్ని గమనించాడు. మొత్తానికి అక్కడ డ్రగ్స్ తయారీ జరుగుతుందని గ్రహించాడు. అతనితోనే కెమికల్ డ్రమ్ములను డ్రగ్స్ తయారీ ఎక్స్పర్ట్స్ పండరి మోయించాడు. కొన్ని కెమికల్స్ ను కల్పించాడు. పలు జాగ్రత్తలు కూడా చెబుతూ ఉండేవాడు. అతను ఒక పోలీస్ అని వారికి ఎలాంటి అనుమానం కలగలేదు. అలాగే బిహేవ్ చేశాడు ఈ కానిస్టేబుల్. ఎందుకంటే పనిలోకి తీసుకున్నప్పుడు తాను బీహార్కు చెందిన వ్యక్తినని చెప్పాడు. చాలా మంది బీహారీలు హైదరాబాద్ లో కూలి పనులు చేస్తూ ఉంటారు. పైగా వారికి పెద్దగా చదువు రాదు, కెమికల్స్ గురించి కూడా పెద్దగా తెలియదనే ఆలోచనతోనే వారినే ఎంచుకునేవారు. సరిగ్గా వారి బాటలోనే వెళ్లారు ముంబై పోలీసులు. ఈ పోలీస్ కానిస్టేబుల్ ను కూడా కూలీగా చేర్చుకున్నారు. కంపెనీలో పనిచేస్తూనే తన ఫోన్లో చుట్టాలతో మాట్లాడుతున్నట్లుగా సమాచారం చేరవేస్తూ ఉండేవాడు ఈ సదర్ కానిస్టేబుల్. మెఫెడ్రిన్ తయారీతో పాటు ఇతర డ్రగ్స్ తయారీ కూడా జరుగుతుందని నిర్ధారించాడు. ఇక అప్పటికే ముంబై నుంచి స్పెషల్ పోలీస్ టీం హైదరాబాద్ లో దిగిపోయింది. కానిస్టేబుల్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేదా ఆలస్యం, ఆ వెంటనే దాడి చేయాలని నిర్ణయించారు. మొత్తానికి కానిస్టేబుల్ పని పూర్తయింది. మొత్తం సిద్ధం చేసేశాడు. అన్ని ప్రూఫ్లు గ్యాదర్ చేసేసుకున్నాడు. ఇక వారిని పట్టించటమే ఆలస్యం. సరిగ్గా ఈ కానిస్టేబుల్ సాయంత్రం పూట డ్యూటీ దిగి వెళ్లే సమయానికి ముంబై పోలీసులు సెకండ్ కూడా గ్యాప్ లేకుండా దాడి చేసేశారు. ఉన్నతాధికారులు సైతం తుపాకీలు కూడా తీసుకుని మఫ్తీలో వెళ్లి దాడి చేశారు. తాము ముంబై పోలీసులమని చెప్పి కీలక నిందితుడు శ్రీనివాస్ విజయ్ ఒలేటి, అలాగే డ్రగ్స్ తయారీ నిపుణుడైన పండరీతో పాటు మరో పది మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ విచారణలో ఈ శ్రీనివాస్ పెద్ద మోసగాడని తేలింది. ఇతను రామ్ నగర్ గుండె దగ్గర ఓ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాడు. ఆ తర్వాత గేమింగ్ సాఫ్ట్వేర్ శిక్షణ సంస్థలను ఏర్పాటు చేశాడు. వాటిలో నష్టాలొచ్చాయి. ఆ తర్వాత సూపర్ మార్కెట్ ఏర్పాటు చేశాడు. కానీ అది కూడా సరిగ్గా నడవలేదు. అయితే సూపర్ మార్కెట్ కోసం అద్దెకిచ్చిన యజమాన్నే బెదిరించాడు. డబ్బులు ఇవ్వకుండా ఖాళీ చేయకుండా వేధించడంతో యజమాని కోర్టుకెళ్లి మరీ ఖాళీ చేయించాడు. అలాగే ఇంటి అద్దె కూడా చెల్లించకుండా వేధించేవాడు. పైగా ఓనరే కొన్ని డబ్బులు ఇచ్చి మరీ ఖాళీ చేయమని బ్రతిమలాడాడట. ఇలా ఒకటా రెండా ఎన్నో పనులు చేశాడు. చివరకు ముంబైకి చెందిన ఓ స్నేహితుడి దగ్గర భారీగా అప్పు తీసుకున్నాడట విజయ్. ఆ క్రమంలోనే ఈ డ్రగ్స్ గ్యాంగ్ పరిచయం అయింది. పండరితో కలిసి ఏకంగా ఖాళీగా ఉన్న చర్లపల్లి ఫ్యాక్టరీలో డ్రగ్స్ దుకాణం పెట్టేశాడు. ఈ పండరికి మెఫెడ్రిన్ తయారీకి ఉపయోగించే ముడి పదార్థాలను గురుగ్రామ్లోని కిమియా బయోసైన్స్ అనే కంపెనీ నుంచి తెప్పించాడు. అసలు పేర్లు బయటకు రాకుండా మారు లేబుళ్లు వేసి తెప్పించేశాడు. చాలా గుట్టుగానే తయారు చేస్తున్న విజయ్ ఇక తాను దొరకనులే అనుకున్నాడు. కానీ డ్రగ్స్ పై పోలీసుల నిఘా ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఇక వీరు తయారు చేసిన డ్రగ్స్ ముంబై వరకు చేరాయి. అక్కడ ముంబైలో తాను తయారు చేసిన డ్రగ్స్ అమ్ముతూ ఉండగా బంగ్లాదేశ్ యువతి చిక్కింది. అయితే ఇతను తయారు చేసే మెఫెడ్రిన్ చాలా చౌకగా అమ్మేవాడు. అయితే మొదట కేవలం హైదరాబాద్, బెంగళూరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు మాత్రమే అమ్మేవాడు. ఆ తర్వాత భారీగా లాభాలు వస్తూ ఉండడంతో నెట్వర్క్ ను ముంబై, గోవాకు విస్తరించాడు. అలా ముంబై పోలీసులకు చిక్కాడు. మరైతే తెలంగాణ పోలీసులకు తెలియకుండా ఈ ఆపరేషన్ చేయటం ఇప్పుడు రాష్ట్ర పోలీసులకు షాక్ గురి చేసినట్లయింది. ఎందుకంటే స్టేట్ ఇంటెలిజెన్స్ కూడా పసిగట్టలేకపోయింది. ముంబై పోలీసులు వచ్చి పన్నెండు కోట్ల విలువైన డ్రగ్స్ తయారీ ముడి పదార్థాలు ముఠాను పట్టుకునే వరకు ఏం చేస్తున్నారనే విమర్శలు ప్రతిపక్షాల నుంచి మొదలయ్యాయి. ఇప్పుడు రాచకొండ పోలీసులు ఖాళీగా ఉన్న కంపెనీలపై దాడులు చేస్తూ వివరాలు సేకరిస్తున్నారు. ఏ కంపెనీలో ఏం తయారు చేస్తున్నారనే విషయాలను ఆరా తీస్తున్నారు. ఇప్పుడు దేశంలోనే పట్టుపడ్డ అతిపెద్ద డ్రగ్ ముఠాలో ఈ హైదరాబాద్ గ్యాంగ్ కూడా ఒకటిగా నిలిచింది. దేశంలో డ్రగ్స్ విస్తరణ ఎలా పెరిగిపోతుందని తెలుసుకోవడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. అయితే ఆ సదర్ కానిస్టేబుల్ డెకాయ్ ఆపరేషన్ కు ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రశంసలు దక్కుతున్నాయి. మరి ఈ ఆపరేషన్ పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెల్లారు లేస్తే బిల్డప్లు, ఒకటి ఈగల్ అని, ఇంకోటి హైడ్రా అని, నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తా అని, నేనే హోంమంత్రిత్వ శాఖ కావాలని నా దగ్గర పెట్టుకున్నా అని. కానీ చేసే పని ఏంది? నిమజ్జనం కాడికి పోయి ఇట్లా చూసినట్టు చేసుడు యాక్టింగు, లేదంటే మా సోషల్ మీడియాలో ఏ పిల్లగాడు ఏం పోస్ట్ పెడుతుండో చూసుడు, రీట్వీట్ వస్తే ఇరవై రోజులు జైల్లో పెట్టుడు కా సోయి, లేదా కేసీఆర్ మీద సిబిఐ కేసు. అంటే టీఆర్ఎస్ నాయకత్వం మీద, బీఆర్ఎస్ నాయకత్వం మీద పెట్టిన శ్రద్ధ, దృష్టి. నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, నీకు అసలు సిగ్గుందా? మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ నెలల తరబడి ఆ కంపెనీలో కూలీలుగా చేరి, కార్మికులుగా చేరి, నెలల తరబడి పరిశోధించి చివరికి అది డ్రగ్స్ అని తెలుసుకున్న తర్వాత, నిర్ధారించుకున్న తర్వాత నీకు ఖబర్ లేకుండా, నీ పోలీసు వాళ్ళకు ఖబర్ లేకుండా, నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కుప్పగూలిపోయి వాళ్ళు వచ్చి దాడి చేసి, మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి హైదరాబాద్లోని చర్లపల్లిలో దాడి చేసి పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ పట్టుకున్నారు. నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, నీకేమైనా ముడుపులు ముట్టినాయా ఇలా? పన్నెండు వేల కోట్లు ఇరవై ఒక్క నెలల నుంచి ఏం చేస్తున్నావు? నీ ఈగల్ ఏం చేస్తుంది? నీ హైడ్రా ఏం చేస్తుంది? నీ హోంమంత్రిత్వ శాఖ ఏం చేస్తుంది? నీ పోలీస్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ముడుపులు తీసుకోవడంలో బిజీగా ఉన్నారా? ఎట్లా హైదరాబాద్లోని చెర్లపల్లిలో పన్నెండు వేల కోట్లు, ఇది భారతదేశంలోనే రెండవ అతిపెద్ద డ్రగ్స్ ఇప్పటిదాకా దొరికింది. ఇదివరకు ఒకసారి గుజరాత్లో దొరికింది ఇరవై ఒక్క వేల కోట్లు, ఇప్పుడు రెండోసారి పన్నెండు వేల కోట్లు. సిగ్గులేని విషయం ఏంటంటే, సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే మన పోలీసులు ఖబర్ కూడా లేదు. మహారాష్ట్ర పోలీసులు వచ్చి దాడి చేసేదాకా మన పోలీసులకు ఖబర్ కూడా లేదు. ముఖ్యమంత్రి గారికి ముడుపులు అందినాయి అనేది నా అనుమానం. అందుకే చూసి చూడనట్టు వేయండేమో, లేదా ముఖ్యమంత్రి బిజీగా ఉన్నాడేమో. ఏది ఎవడు రీట్వీట్ అవుతుండో అని మీద కేసు పెట్టుర్రి, ఎవడు పోస్ట్ పెడుతుండో అని అర్జెంట్ లోపల ఏండ్రి, లేదా గణేష్ కాడ పోయి కొద్దిగా స్టంట్ కొట్టినట్టు చేద్దాం, ఆడ కేసీఆర్ పాటలు బాగా పెడుతుర్రు, పోలీసు వాళ్ళు డీజే బాక్సులు గుంజుకోవాలి, యాంప్లిఫైర్లు గుంజుకోవాలి. గదే పని ఏమున్నది ఇవాళ పోలీసు వాళ్ళకు రాష్ట్రంలో పని? పాపం పోలీసు వాళ్ళ బండ్లలో డీజిల్ దిక్కులేదు. మేము మమ్మల్ని అరెస్ట్ చేస్తుంటే హరీష్ రావు గారు అడిగినారు, ఏమైనా నీకు టీఏ వచ్చిందని అడిగారు. పాపం ఆయన నవ్వుతుండు పోలీసు ఆయన, డిఏ వచ్చినాదే, టీఏ వచ్చినాదే, మీ బండ్లలో డీజిల్ అని వస్తున్నదే అంటే చెప్పలేకపోతున్నారు పోలీసు వాళ్ళు, నవ్వుతున్నారు. అటువంటి పరిస్థితి ఉన్నది వాళ్ళు. అందుకే ఈ రాష్ట్ర హోంమంత్రికే ముడుపులు అందినట్టుగా నాకైతే అనుమానం ఉంది.